హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు మన వీడియోలో బెల్లం ఆవకాయ చేస్తున్నానండి. పక్కా కొలతలతోటి ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలనేది మన ఛానల్లో కంప్లీట్గా చూపిస్తున్నాను. ఇది పెరుగన్నంలోకే కాదండి, చిన్న పిల్లలు కూడా చక్కగా ఈజీగా తినొచ్చు అనమాట. ముందుగా బెల్లం ఆవకాయ పచ్చడి కోసం 10 కలెక్టర్ కాయలు తీసుకున్నానండి. వీటిని తీసుకొచ్చిన తర్వాత ముచ్చుకలు కూడా శుభ్రంగా కట్ చేసి నీట్గా కడిగేయాలండి. కడిగేసిన తర్వాత ఎటువంటి తడి లేకోకుండా శుభ్రంగా తుడిచి ముక్కలు కట్ చేసుకోవాలి. హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to Konaseema Vantalu. నేను మీ శిరీష. ఈరోజు మన వీడియోలో ఒక చక్కని అద్భుతమైన పచ్చడి చేస్తున్నానండి. తీపి ఆవకాయ అనమాట. ఈ తీపి ఆవకాయ నేను ఇంతవరకు పెట్టలేదండి. అయితే మనం ఏదైనా చేయాలి అని అనుకున్నప్పుడు పట్టుదలగా నేర్చుకుని అయినా సరే చేయాలనిపిస్తుంది నాకైతేనే. చాలామంది మన బిజినెస్లో చాలామంది అడుగుతున్నారనమాట, తీపి ఆవకాయ కావాలండి మాకు అని. అందు గురించి నేను పెద్దవాళ్ళ ద్వారాగా తెలుసుకుని మెజర్మెంట్స్ అంటే ఏ కొలతలతోటి ఎంత మోతాదులో వెయ్యాలి అనేది ఈరోజు ప్రిపేర్ చేస్తున్నాను.
అమ్మమ్మ, తీపి ఆవకాయ అంటే ఏంటిది?
తీపి ఆవకాయ అంటే ఇందులో బెల్లం వేసి చేస్తారు నాన్న.
ఓకే అమ్మమ్మ.
తీయగా ఉంటుంది, పిల్లలు కూడా తినొచ్చు అనమాట.
ఓకే.
ఓకే, మీరు కూడా తినొచ్చు.
అమ్మమ్మ.
ఓకేనండి. ఈ ఆవకాయకి ఎటువంటి కాయలు తీసుకోవచ్చు అంటే, ఈ తీపి ఆవకాయకి కలెక్టర్ కాయలు మాత్రమే పెడతారు. ఓకేనండి, చూపించాను కదా మీకు కలెక్టర్ కాయలు. 8 కేజీలండి. ఓకేనండి, 8 కేజీలు ముక్కలైనాయి అనమాట. ముక్కలు ఇవి కట్ చేసేటప్పుడు మనకి ఇదిగోండి, టెంక అది లేకపోయినా కూడా ఈ పచ్చడికి నడుస్తుంది. టెంక లేకపోయినా కూడా వేసేసుకోవచ్చు అనమాట. ఇందులో వేస్టేజ్ అంటూ ఏమీ ఉండదు. లోపల టెంక దగ్గర లోపల ఉన్న పప్పు తప్పించి వేస్ట్ ఏమీ ఉండదన్నమాట. ఓకేనండి. అదే ఇదే ఆవకాయకి అయితే, ఆవకాయ పచ్చడికి, కారం ఆవకాయ పచ్చడికి అయితే ఇటువంటి ముక్కలు వేయరు, దీనికైతే వేసేసుకోవచ్చు. ఓకేనండి. ఇవైతే స్వీట్గానే ఉన్నాయి కలెక్టర్ కాయలు, బాగున్నాయి. కాయలు మాత్రం చాలా బ్రహ్మాండంగా ఉన్నాయి. ఇప్పుడు ఇవి ఏ విధంగా చేయాలి పచ్చడి అనేది చూపిస్తాను మీకు. ఇదిగోండి, ఒక టబ్బ తీసుకున్నాను. మనం ఏదైనా ఒక పాత్ర తీసుకుని ఫస్ట్ ఈ ముక్కలన్నీ కొలుచుకోవాలి, ఎన్ని ముక్కలు ఉన్నాయో. ఓకేనా? ఒకటి మనం తీసుకున్న గిన్నె పైనుంచి కిందకి సమానంగా ఉండే గిన్నె తీసుకోవాలి.
2. ఈ గిన్నెతోటి 12 గిన్నెలు ముక్కలైనయండి. ఇప్పుడు ఈ 12 గిన్నెలు ముక్కలకి ఒక గిన్నె ఇదిగోండి కొంచెం వెల్తిగా సాల్ట్ వేసుకోవాలి. అదే కేజీ ముక్కలు కనుకోండి 250 గ్రాములు సాల్ట్ వేసుకుంటే సరిపోతుంది. ఓకేనండి. అలాగే ఆవపిండి ఒక గిన్నె ఆవపిండి వేసుకోవాలి. ఇదిగోండి కారం వేస్తున్నానండి. ఇదిగోండి ఇంకో హాఫ్ గిన్నె తీసుకున్నాను, అంటే 1.5 గిన్నె కారం అనమాట. ఓకే అండి. ఇది తీపావకాయ కాబట్టి కారం ఎక్కువ వేసుకోవాల్సిన అవసరం లేదు. మనకి ఎంత కారం కావాలంటే అంత మాత్రమే వేసుకోవచ్చు. ఓకేనండి. నేను ఈ గిన్నెతోటి గిన్నెన్నర వేసాను. ఇదిగోండి 2 స్పూన్లు పసుపు వేయాలండి. ఇదిగోండి 2 స్పూన్లు మెంతిపిండి వేయాలండి. మెంతులు బాగా వేగించి చక్కగా పొడి చేసిన పిండి అనమాట. ఓకే, ఇవన్నీ వేసేసాం కదండి. ఇప్పుడు ఇదిగోండి వెల్లుల్లి రేకలు తీసేసి వేసుకోవాలి. వెల్లుల్లి మన ఇష్టం అండి, ఎన్నైనా వేసుకోవచ్చు. ఇదిగోండి అన్నీ వేసేసాం కదా. ఇప్పుడు ఒకసారి బాగా కలపాలండి. ఉప్పు కారము ఇదంతా ముక్కలకి బాగా పట్టేటట్టు కలపాలి. ఇదిగోండి ఈ విధంగా మొత్తం ముక్కలకి ఉప్పు కారం ఆవపిండి ఇదంతా పట్టించేసిన తర్వాత ఇదిగోండి 12 గిన్నెల ముక్కలు కదా ఇవి. 12 గిన్నెల ముక్కలకి ఒక గిన్నె ఆయిల్ పోస్తున్నాను. అదే మెజర్మెంట్స్లో అయితే కేజీకి 250 గ్రాములు నూనె పోసుకుంటే సరిపోతుంది అన్నమాట. కారం ఆవకాయలాగా ఎక్కువ నూనె వేయకూడదండి, ఈ మాత్రం నూనె సరిపోతుంది. బెల్లం ఆవకాయ అనేసరికి ఎండలో పెడతారు. ఒక రోజు 2 రోజులు ఎండలో పెడతారనమాట. అంటే బెల్లం కరిగేసరికి పలచబడిపోతుంది కాబట్టి పచ్చడి ఎండలో పెడితే కొంచెం చిక్కదనం అనేది వస్తుంది అనమాట. ఇప్పుడు ఇవన్నీ కలిపేసాం కదా. ఇప్పుడు మనం బెల్లం తీసుకోవాలి. బెల్లం ఇలాగా పొడి కింద చేసేసుకోవాలండి, తొందరగా కరుగుతుంది అనమాట. 12 గిన్నెల ముక్కలకి 5 గిన్నెలు బెల్లం వేస్తున్నాను. ఓకేనండి. అదే కేజీ లెక్కన మెజర్మెంట్స్లో అయితే కేజీకి 500 గ్రాములు బెల్లం వేస్తారు. ఓకేనండి. ఇప్పుడు ఈ గిన్నెతోటి ఏ గిన్నెతో అయితే మనం ముక్కలు కొలుసుకున్నామో అదే గిన్నెతోటి బెల్లం వేసుకోవాలి.
ఇదిగోండి ఇలా సమానంగా చేసుకుని వేసేసుకోవాలి. ఇదిగోండి 2, ఇదిగోండి 3, ఇదిగోండి 4, ఇదిగోండి 5. మనకి మామిడికాయ ముక్కలు పుల్లగా ఉన్నాయి అనుకోండి, బెల్లం ఎక్కువే పడుతుంది, ఇంకో గిన్నె ఎక్స్ట్రా పడుతుంది అనమాట. అదే మామిడికాయ ముక్కలు కొంచెం స్వీట్గా ఉన్నాయనుకోండి, బెల్లం కరెక్ట్గా సరిపోతుంది. 12 గిన్నెలకి 5 గిన్నెలు బెల్లం కరెక్ట్గా సరిపోతుంది అనమాట. ఓకేనండి, ఇప్పుడు ఇదంతా బాగా కలపాలి. కొంచెం ఇదంతా కలవటం కొంచెం కష్టమేలేండి. రేపటికెల్లా చక్కగా బెల్లం ఈ మామిడి ముక్కల్లోంచి వచ్చే రసం వల్ల ఈ బెల్లం అంతా కరిగిపోతుంది అనమాట. కరిగిపోయి చక్కగా గ్రేవీ కింద అయిపోతుంది, గ్రేవీ కింద తయారవుతుంది. మనకు బెల్లం వేసిన తర్వాత బాగా కలపడానికి కుదరకపోతే కనుక నెక్స్ట్ డేకి కొంచెం ఊట అనేది వస్తుంది కదండి, అప్పుడు మళ్ళీ ఒకసారి కలుపుకోవచ్చు, అప్పుడు ఈజీగా కలుస్తుంది అనమాట. చాలా బాగుంటుందండి ఈ బెల్లం ఆవకాయ. పుట్టు ముక్కలు తినేస్తారు పిల్లలు, స్వీట్గా ఉంటాయి కదా. ఇదిగోండి కలిపేసాను మొత్తం మీద, చెయ్యి చాలా నొప్పి పుట్టింది. ఇదిగోండి ఇలా కలిపేసిన తర్వాత నేను ఈ టబ్లోనే ఉంచేస్తున్నానండి. రోజు ఉదయం పూట మళ్ళీ కలుపుతూ ఉండాలన్నమాట. కిందకి మీదకి కలుపుతూ ఉంటే ఎక్కడన్నా బెల్లం ముక్కలు ఉంటే కనుక ఈ మామిడి ముక్కలోంచి వచ్చే జ్యూస్ వల్ల కరిగిపోతుంది. ఓకేనండి, కలిపేసాను. ఈ పచ్చడి చాలా అంటే చాలా రుచిగా ఉంటుందండి. నాకు ఒక పెద్ద ఆవిడ చెప్పిన ప్రాసెస్ అనమాట ఇది. ఆవిడ ఎక్కువ బెల్లం ఆవకాయ తింటారంట వాళ్ళు. ఎక్కువ చాలా బాగా పెడతానమ్మా నేను, నువ్వు చెయ్యి వీడియోలోనే అని చెప్పేసి నాకు చెప్పారు. ఓకేనండి, దగ్గర లేదు లేకపోతే వీడియో తీసేదాన్ని. ఓకేనండి.
హాయ్ అండి. బెల్లం ఆవకాయ పచ్చడి కలిపి ఈ రోజుకు 3 రోజులు అయిందండి. ఈ 3 రోజులు కూడా నేను రోజు ఉదయమే కలుపుతూ ఉన్నానన్నమాట. రోజుకొకసారి కలిపామంటే బెల్లం అంతా కరగడానికి టైం పడుతుంది కదండి. అందుకని 3 రోజులు కూడా కలుపుతూ ఉన్నాను. బాగా కరిగిపోయిందండి బెల్లం. ఇప్పుడైతే మీకు చూపించడానికి ఇలా మీ ముందుకు తీసుకొచ్చాను.
ఇదిగోండి చూడండి, తీపి ఆవకాయ పచ్చడి భలే స్మెల్ వస్తుంది, కమ్మగా వాసన వస్తుంది చక్కగా. ముక్కలు చూసారా ఎంత బాగున్నాయో. ఇదిగోండి, ఇదంతా చిక్కపడాలి అంటే మనం ఈ పచ్చడి తీసుకెళ్ళి ఎండలో పెట్టాలన్నమాట. ఓకేనండి, పచ్చడి పళ్ళల్లో వేసేసి ఎండలో పెడితే 2 రోజులు బాగా ఎండలో పెట్టేసామనుకోండి, ఇది కొంచెం చిక్కపడుతుంది. ఓకేనండి, పలచడి పళ్ళల్లో వేసేసి ఎండలో పెట్టేసామనుకోండి, సాయంకాలం వరకు మంచి ఎండలో పెట్టామంటే చక్కగా తిక్కుగా అయిపోతుంది. ఓకేనండి, టేస్ట్ అయితే మాత్రం అదిరిపోతుందండి, చాలా బాగుంటుంది. చిన్నపిల్లలు కూడా చక్కగా ఈజీగా తినొచ్చు అనమాట ఇలాంటి పచ్చళ్ళు. ఇప్పుడు నేను ఈ పళ్ళల్లో వేసేసి, ఇదిగోండి ఇలాంటి పల్చడి పళ్ళల్లో వేసేసి ఎండలో పెట్టేసామనుకోండి, చక్కగా 2 రోజులన్నా పడుతుంది ఇది తిక్కుగా అవ్వాలి అని అంటే. ఓకేనండి, ఎండలో పెట్టేస్తాను. ఎండలో పెట్టేసిన తర్వాత 2 రోజులు అయిన తర్వాత మళ్ళీ ఏ విధంగా ఉన్నది అనేది చూపిస్తాను మీకు. ఓకేనండి.
ఇదిగోండి, 3 రోజులు ఎండలో పెడదామని అనుకున్నాను, కానీ ఎండలు సరిగ్గా లేక 5 రోజులు ఎండలో పెట్టానండి. 5 రోజులు కూడా పైకి తీసుకెళ్ళడం, ఎండలో పెట్టడం, మళ్ళీ నైట్ అయ్యేసరికి తీసుకురావడం, ఇలాగ 5 రోజులు కొంచెం కష్టపడాల్సి వచ్చిందనమాట. పలచగా అయిపోయింది కదండి పచ్చడి, అందు గురించి కొంచెం చిక్కబడేంత వరకు 5 రోజులు ఎండబెట్టాను అనమాట. ఇదిగోండి ఈ విధంగా ఉంది చూడండి.
3 పళ్ళల్లో వేసానండి. 3 పళ్ళల్లో వేసి ఎండలో పెట్టాను అనమాట. ఓకేనండి, ఈ పచ్చడి అయితే చాలా రుచిగా ఉంటుంది. తీపి ఆవకాయ కదా ఇది, బెల్లం వేసాం కాబట్టి చక్కగా తీయగా చాలా కమ్మగా ఉంటుంది అనమాట. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారండి. పెరుగులో పెట్టుకుని తింటే ఈ పచ్చడి చాలా అద్భుతంగా ఉంటుందండి. పెరుగులోకే కాదు రైస్లోనే కూడా కలుపుకుని తినొచ్చు అనమాట. ఓకే అండి, ఇంత చక్కని పచ్చడి చేశాను కాబట్టి మీకు ఎవరికైనా కావాలంటే కనుక ఆర్డర్ పెట్టుకోవచ్చు. చాలామంది రిక్వెస్ట్ చేసి అడిగారండి నాకు ఫోన్లు చేసి, నాకు బెల్లం ఆవకాయ కావాలండి అని, అందు గురించి ప్రిపేర్ చేశాను అనమాట. ఓకేనండి, ఇది అయిపోయిన తర్వాత మళ్ళీ చేస్తాను. ఎవరికైనా కావాలంటే కనుక ఆర్డర్ పెట్టుకోవచ్చు. ఓకేనండి, ఇప్పుడు టేస్ట్ చూస్తాను ఎలా ఉంటుందో. ఓ బుజ్జి వచ్చావా?
ఉమ్.
టేస్ట్ చూస్తావా?
నువ్వు చూడమ్మా వద్దులే. అలాగనే రైస్లో కలుపుకోవాలండి.
రైస్లోనే కలుపుకోవచ్చు. చుట్టూ ముక్క కూడా తిని చూస్తాను. ముక్క తిని చూస్తానండి.
అబ్బా భలే ఉంది బుజ్జి,
ఉమ్.
అద్భుతం.
మేము కూడా తింటాం తర్వాత.
మీరు కూడా తినండి. గ్రేవీ కూడా ఎంత బాగుందోనండి.
ముక్క కరకరలాడుతుంది, మంచిగానే ఉంది.
సూపర్గా ఉంది. టెంక కూడా చక్కగా తినేయచ్చు. చాలా బాగుందండి. మాటలు మామూలు ఆవకాయ అయితే ఒక ముక్క తినాలి అంటే చాలా కష్టం. అంటే రైస్లు కాకోకుండా ఒట్టి తినాలంటే చాలా కారంగా ఉంటుంది కదండి. అది బెల్లం ఆవకాయ ఎంత బాగుందో అసలు, చాలా రుచిగా ఉంది. ఉప్పు కారం అన్నీ కరెక్ట్గా సరిపోయినాయండి. రైస్లోను కూడా కలుపు తినొచ్చు. పెరుగన్నంలోకి అయితే అద్భుతం అనమాట. అసలు వదిలిపెట్టరు పిల్లలైతే, ఈజీగా తినేస్తారు. ఓకేనండి. మరి ఇంత చక్కని పచ్చడి చేగడుకుని వస్తానండి. భలే ఉందండి అసలు, ఒక ముక్క కాదు ముక్కలు తీసుకుని తినేయాలనిపిస్తుంది అనమాట. అంత టేస్ట్గా ఉంది, బాగా కుదిరింది పచ్చడి. నేను ఫస్ట్ టైం పెట్టినా కానీ చాలా బాగా కుదిరింది. మాకు చెప్పిన ఆవిడ పెద్ద ఆవిడ చాలా కరెక్ట్గా చెప్పారండి. ఆవిడ చెప్పినట్టే చేశాను, బ్రహ్మాండంగా కుదిరింది. మీకు ఎవరికైనా కావాలంటే కనుక ఆర్డర్ పెట్టుకోవచ్చు. ఓకేనండి. దీని ప్రైస్ వచ్చేసి 600 కేజీ. మామూలు కారం ఆవకాయ ఎలాగో ఇది కూడా అంతేనమాట. ఓకేనండి. అలాగే హైదరాబాద్ లోకల్లో అయితే 700 వరకు పర్చేజ్ చేస్తే ఫ్రీ డెలివరీ ఇస్తున్నామండి. అలాగే ఆంధ్రాలో అయితే 1000 రూపీస్ వరకు పర్చేజ్ చేస్తే ఫ్రీ డెలివరీ ఛార్జెస్ అనమాట. కారం కూడా కరెక్ట్గా కుదిరింది, ఎక్కువ తక్కువ కాకోకుండా. కొలతలు బాగా చెప్పారు ఆవిడ. చాలా thanks అమ్మా. ఫస్ట్ టైము నేను పచ్చడి చేయడము, అసలు ఎప్పుడు చేయలేదు, ఇదే ఫస్ట్ టైం అనమాట. మీకోసమే చేశాను నేను. చాలామంది రిక్వెస్ట్ చేసి అడిగారు, అందు గురించి మీకోసమే చేశాను. ఓకేనండి. మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనున్న బెల్ కొట్టడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching. Bye.